రఫేల్ మెరైన్ యుద్ధ విమానాల కొనుగోలుకు రంగం సిద్ధమవుతోంది. వచ్చే నెలలో ఈ ఒప్పందంపై సంతకాలు జరిగే అవకాశాలున్నట్లు navy chief admiral Dinesh K Tripathi వెల్లడించారు. ఫ్రాన్స్ నుంచి ఇరవై ఆరు రఫేల్ ఎం యుద్ధ విమానాలు కొనుగోలు చేయనున్న భారత్ వీటిని ఐఎన్ఎస్ విక్రాంత్ సహా వివిధ బేస్లలో మోహరించనుంది. రఫేల్ మెరైన్ యుద్ధ విమానాల రాకతో భారత నౌకాదళ సామర్థ్యం మరింత బలోపేతం కానుంది.
రఫేల్ ఎం యుద్ధ విమానాల కొనుగోలుకు సంబంధించి భారత్ ఫ్రాన్స్ మధ్య త్వరలోనే ఒప్పందం కుదరనుంది. ఆ దిశగా వడివడిగా అడుగులు పడుతున్నాయి. నౌకాదళం కోసం అదనంగా మూడు స్కార్పియన్ శ్రేణి జలాంతర్గాములు, ఇరవై ఆరు రఫేల్ ఎం విమానాలను భారత్ కొనుగోలు చేయనుంది. ఈ ఒప్పందాలపై వచ్చే నెలలో సంతకాలు జరగవచ్చని navy chief admiral Dinesh K Tripathi తెలిపారు. ఇప్పటికే ఈ ఒప్పందం కోసం జాతీయ భద్రతా సలహాదారు అజిత్ డోభాల్ కొన్ని నెలల క్రితం ఫ్రాన్స్ను సందర్శించి మంతనాలు జరిపారు. విమాన వాహక నౌక ఐఎన్ఎస్ విక్రాంత్ సహా వివిధ స్థావరాల్లో రఫేల్ ఎం యుద్ధ విమానాలను మోహరించాలని భారత నౌకాదళం భావిస్తోంది. వీటి రాకతో భారత తీర ప్రాంత రక్షణ, శత్రువుపై దాడి చేసే సామర్థ్యాలు మరింత పెరగనున్నాయి. సెప్టెంబర్లోనే రఫేల్ ఎం యుద్ధ విమానాలకు సంబంధించిన తుది ధరలను భారత్కు ఫ్రాన్స్ ఇచ్చింది. ఇరవై రెండు single seater Rafale marine air క్రాఫ్ట్లు, మరో నాలుగు ట్రైనర్ ఎయిర్ క్రాఫ్ట్లను ఫ్రాన్స్ నుంచి కొనుగోలు చేయాలని భారత్ భావిస్తోంది. వీటితో పాటు పెద్ద సంఖ్యలో దీర్ఘశ్రేణి ఎయిర్ టు ఎయిర్ మిసైల్స్ ను, యాంటీషిప్ ఆయుధాలను ఈ ప్రాజెక్టులో భాగంగా భారత్ సమకూర్చుకోనుంది. మరోవైపు డిసెంబర్ నాలుగవ తేదీన ఒడిశాలోని పూరీలో జరగనున్న నౌకాదళ దినోత్సవానికి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము హాజరు కానున్నారు. ప్రస్తుతం నౌకాదళానికి చెందిన అరవై మూడు యుద్ధ నౌకలు, ఓ జలాంతర్గామి నిర్మాణ దశలో ఉన్నాయని navy chief admiral Dinesh K Tripathi తెలిపారు. దేశీయంగా డిజైన్ చేసిన అణుశక్తితో పనిచేసే రెండు అటాక్ సబ్మెరైన్ల ప్రాజెక్టు కూడా దేశీయంగా నౌకా నిర్మాణ పరిశ్రమ అభివృద్ధికి దారితీస్తుందన్నారు. ఈ ఎస్ఎస్ఎన్ జలాంతర్గాములలో మొదటి దాని సేవలు రెండు వేల ముప్పై ఆరు ముప్పై ఏడు నాటికి అందుబాటులోకి వస్తాయన్నారు. ఆ తర్వాత మరో రెండేళ్లకు మిగిలినది కూడా సిద్ధమవుతుందని చెప్పారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి భారత్ పాక్ యుద్ధంలో నౌకాదళ వీరత్వానికి చిహ్నంగా డిసెంబర్ నాలుగున నేవీ వేడుకలు నిర్వహిస్తారు. ఈసారి ఒడిశాలోని పూరీ తీరంలో నౌకాదళం తన శక్తి సామర్థ్యాలను ప్రదర్శించనుంది.